రాష్ట్రంలో అభివృద్ధి సంక్షేమమే ధ్యేయంగా నారా చంద్రబాబు నాయుడు అయితే వరుసగా పర్యటనలు చేస్తూ ఉన్నారు. ఈ నేపథ్యంలో జగన్ పర్యటనలు మనం దేనికి సంకేతంగా తీసుకోవచ్చు అంటారు?
జగన్ది పర్యటన ఒక ఉగ్రవాది రోడ్డు మీద పిచ్చుకుక్క తిరిగి తిరుగుతున్నాడు. ఇంకా మేము పచ్చిగా చెప్పాలంటే ఒక మాజీ ముఖ్యమంత్రి అతని తీరు, అతని ప్రవర్తన, అతని పర్యటనలో ఆ చిత్రాలు, ఆ విడ్డూరాలు, రప్పరప్పలు ఏంది ఇవంతా ఏంటని మేము అడుగుతున్నాం. ఇంత దుర్మార్గమా? అధికారం లేకపోతే బతకలేవా? దానికోసం ఏమైనా చేస్తావా? ఈరోజు యువతకు బిర్యానీ పొట్లాలు ఇచ్చి మద్యం పోసి ఈరోజు తలలు తీసేస్తాం, మేము వస్తే ఏదో చేసేస్తాం, ఏం చేయగలుగుతారు? ఈ పర్యటనలు దేనికోసం? ఈ రాష్ట్రంలో ఒక పక్క చంద్రబాబు నాయుడు గారు పర్యటనలు చేస్తున్నారంటే రాష్ట్ర అభివృద్ధి కోసం చేస్తున్నారు, పరిశ్రమల కోసం చేస్తున్నారు, పెట్టుబడుల కోసం చేస్తున్నారు, సాగునీటి ప్రాజెక్టుల కోసం చేస్తున్నారు, అదేవిధంగా సంస్కరణల కోసం ప్రయత్నం చేస్తున్నారు. జగన్మోహన్ రెడ్డి ఏం చేస్తున్నారు? పర్యటనలో ముసుగులో తలలు తొక్కించుకుంటూ వెళ్తున్నాడు. డిఎస్పీలు తలలు తీసేస్తాం, చేతులు నరికేస్తాం. ఇది ఆయన పర్యటన విశేషాలు. ఎవరిది పర్యటన అంటే దాని పర్యటన అనరు. ఈ రాష్ట్రంలో అశాంతి నెలకొల్పడానికి ఆయన చేస్తున్న కార్యక్రమం ఇది. కాబట్టి దీన్ని కూడా ప్రజలు కూడా తిప్పికొడుతున్నారు. మేము కూడా అదే చెప్తున్నాం. అసలు ఏంటి నీ ఆలోచన, నీ విధానాలు ఏంటి? ప్రతిపక్షం అంటే ఏంటి? ప్రజల పక్షాన్ని నిలబడ్డం. ప్రజల పక్షాన నిలబడి ప్రజలకు తరపున మాట్లాడి అధికార పార్టీ ఏమైనా తప్పులు చేస్తే ప్రశ్నించడం. అది మానేసి అసెంబ్లీకి రాకుండా ఏమీ రాకుండా ఎవరో చచ్చిపోయే ఏది బెట్టింగులతో చచ్చిపోయిన వాళ్ళని పరామర్శించేదానికి, అవినీతి అక్రమాల్లో కూరుకున్న వ్యక్తులను పరామర్శించడానికి ఏం జరుగుతుంది మీరు ఒకసారి ఆలోచించండి. ఇదే ఆయన పర్యటన. దాని పర్యటనలు విధ్వంసం అంటారు.
అంటే రాష్ట్రంలో ఉన్నది ఒకే ఒక్క ప్రతిపక్ష పార్టీ, అన్ని పార్టీలు టీడీపీ కూటమి పొత్తుతో అంటకాగుతున్నాయని చెప్పి నిన్నైతే బలమైన విమర్శలు చేశారు.
నేను అందరూ వ్యతిరేకిస్తున్నారంటే ఇంక నువ్వు అర్థం చేసుకోవాలి, నువ్వు ఎంత దుర్మార్గుడువో, ఎంత దుష్టుడువో, నీ మీద ఏ పార్టీకి ఎంత అభిప్రాయం ఉందో. ఇప్పుడు అందరూ ఒక చోట చేరినారంటే మంచి ఉంటే జారుతారు, నీలాంటి శుద్ధ శక్తుల దగ్గర ఎవరు చేరతారు? ఇప్పుడు అందరూ గుళ్ళకి వెళ్తారు కానీ శ్మశానాలకాకి ఎంతమంది పోతారు? చచ్చిపోతే శ్మశానాలకాకి వెళ్తారు, దేవుడి దగ్గరికి ఎందుకు పోతారు? ఈరోజు ప్రజల పక్షాన్ని నిలబడిన వాళ్ళు నారా చంద్రబాబు నాయుడు గారు, ప్రజల కోసం నిలబడిన వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు, కాబట్టి ఆయన పక్క ఉన్నారు. నువ్వేం చేసావు? అరెస్టులు చేసావు, అక్రమాలు చేసావు, ప్రజలను దోచుకున్నావు, ప్రజలను ఇబ్బంది పెట్టావు, చంపావు, హింసకు గురి చేసావు, సొంత నీ బాబాయిని చంపేశావు. కాబట్టి నీ పక్కన ఎవరు ఉంటారు? ఎందుకు ఎవరు ఉండరు? ఇంత ఉగ్రవాదికి ఇంత తీవ్రవాదికి ఎవరు ఉంటారు? మరి ఆయనే చెప్పకనే చెప్పుకున్నాడు నా పక్క ఎవరు లేరని. రాక్షసుడి పక్కన ఎవరు ఉంటారు? ఎవరు ఉండరు.
అంటే రాష్ట్రంలో ఒక మాజీ ముఖ్యమంత్రి, ఒక మంత్రి ఒక అధికారంలో ఉన్నా లేకపోయినా ఈ ధోరణిలో మాట్లాడడానికి ఆ పార్టీకి కానీ మనకి ఒక క్రమశిక్షణ అనేది ఉందంటారు?
తెలుగుదేశం క్రమశిక్షణ ఉంది, వైసీపీ క్రమశిక్షణ ఆడుంది? తండ్రి సావుతో పుట్టిన పార్టీ, బాబాయ్ సావుతో అధికారంలోకి వచ్చింది. చెల్లిని తిట్టాడు, తల్లిని తిట్టాడు, ఇంట్లో నేను తరిమేశాడు. వాళ్ళు ఆ రోజు వాళ్ళ చెల్లి మీదనే అసభ్యకరమైన పోస్టులు పెట్టించాడు, చిన్న ఆయన కూతురు మీద పోస్టులు పెట్టించాడు. ఇంకా దానికి క్రమశిక్షణే ఉంది ఆ పార్టీకి. ఆ పార్టీ వ్యవస్థాపకుడు ఎవడో అసలు ఆ వ్యవస్థాపకుడు మొహాన్ని ఒకసారి చూడాలి. ఎవరో శివానో ఏదో పేరున్నా, ఎవరు పెట్టారు, ఎవరు పుట్టారు, ఎవరి చేతిలో ఉందో ఎవరికి తెలియదు. ఆ పార్టీకే క్రమశిక్షణ లేదు. ఎవరు సస్పెండ్ చేయాలో తెలియదు, ఎవరిని పెట్టుకోవాలో తెలియదు, ఎవరు లెటర్ ప్యాడ్ మీద ఇయ్యాలో తెలియదు, ఎవరు కమిటీలు వేస్తున్నారో తెలియదు. ఆ పార్టీకి ఒక సిస్టమ్ లేదు, ఒక విధానం లేదు, విధి విధానాలు లేవు, ఏమీ లేదు. కేవలం అధికారమే పరమావధిగా వచ్చిన పార్టీ, తండ్రిని అడ్డం పెట్టుకుని దోచుకున్న వ్యక్తి పెట్టిన పార్టీ తప్ప దానికి క్రమశిక్షణ గురించి వాళ్ళకి ఏముందని చెప్తాము? క్రమశిక్షణ అతనే అధికారంలో ఉన్నప్పుడు ఒక ముఖ్యమంత్రి, సాక్షాత్ ముఖ్యమంత్రి నా వెంటుకు కూడా పీకలేనన్న వ్యక్తి, నేను నీ కథ చూస్తానన్న వ్యక్తి, ఏ ముఖ్యమంత్రి అన్నా అలా అనుంటాడా, అంటాడా? అలాంటి వ్యక్తికి క్రమశిక్షణల గురించి ఇవన్నీ గురించి మాట్లాడితే దెయ్యాలు వేదాలు వల్లించినటువంటిది. దానికి నిన్న కూడా చూశారు, రప్ప రప్ప అంటే ఏదో అన్నారు అంటాడు. అసలు ఏం మాట్లాడతాడు? బహుశా వాళ్ళ నాయకులు జగన్మోహన్ రెడ్డి దగ్గరికి వెళ్ళి, అయ్యా 11 సీట్లు వచ్చాయి, నీ మాటలతో ఆ ఉన్న సీట్లు కూడా పోయేటట్లున్నాయి, నీకు అతను ఎక్కడన్నా లాస్ట్ ఎలక్షన్ టైంకి అన్నా తీసుకొని వస్తే ఆ 11 సీట్లు అన్నా మిగులుతాయి తప్ప ఈ రాష్ట్రంలోనూ ప్రెస్ మీట్లు పెడితే ఆ ఉన్న సీట్లు కూడా పోతాయి.